Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఆల్రెడీ మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఎక్కడికి వెళ్ళామన్నది. అదేనండి, బాసరకి వెళ్ళినాము Devanshకి అక్షరాభ్యాసం చేయించడానికి. ఇదైతే మా ఊరి దగ్గర ఉన్న బస్ స్టాప్. బస్కి వెళ్తున్నాము. ఫస్ట్ టైం లాంగ్ జర్నీ బస్కి వెళ్ళడము Devanshతో. సో ఎట్లుంటుందో చూడాలి. ఇప్పుడైతే నిజామాబాద్ బస్ ఎక్కినాము. నిజామాబాద్ నుండి బాసరకి వెళ్తామని. ఇవి మా చుట్టుపక్కల ఊర్లు. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఆల్రెడీ స్కూల్కి వెళ్తున్నాడు కదా ఇప్పుడు ఎందుకు అక్షరాభ్యాసం అని. వెళ్తున్నాడు కరెక్టే, కానీ వాడు ఇంకా రాయడం స్టార్ట్ చేయలేదు. ఇన్ని రోజులు వెళ్ళింది ప్లే స్కూల్కి. సో ఇప్పుడు నర్సరీ పడుతున్నాడు ఇయర్ కాబట్టి ఇప్పుడు వెళ్దామని చెప్పి ఇన్ని రోజులు వెళ్ళలేదు. ఇంటికి వెళ్ళి అత్తమ్మ వాళ్ళతో వెళ్ళినాము. పాపం అత్తమ్మ Devansh ఇద్దరు అలసిపోయినారు, ఫుల్గా పడుకున్నారు. ఇప్పుడైతే నిజామాబాద్ రీచ్ అయిపోయినాము. మాకు కావాల్సిన బస్సు కూడా వచ్చేసింది, Basara Bhainsa. First time free బస్సులో లాంగ్ జర్నీ చేయడము. చుక్కలు కనిపించినాయి, ఫుల్ మంది. మా ఆయన పాపం వెనక నుండి వెళ్ళి బ్యాగ్ వేసినాడు. ఒక సీట్ దొరికింది మాకైతే. ఇంకా నిలబడ్డోళ్ళ పరిస్థితి అయితే అంతే. ఫైనల్లీ 3 అవర్స్ తర్వాత బాసరనైతే రీచ్ అయినాము. మేము మార్నింగ్ 9కి వెళ్తే రీచ్ అయ్యేసరికి 12, 12:30 అట్లా అయింది. ఫుల్ ఎండ. ఇంకా మా ఊళ్ళో అయితే ఎవరో తరిమినట్టే ఉరికి ఉరుకుతున్నారు. వాళ్ళ వెనక మేము కూడా పరుగులు తీసినాము. బాసర గంగకి వెళ్ళినాము మేము. ఫస్ట్ గుడికి వెళ్దాం అనుకున్నాం, కానీ అత్తమ్మ ఉండి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత గంగకి వెళ్ళకుండా ఎట్లుంటాము, పుష్కరాలు కూడా ఉన్నాయి కదా ఇప్పుడు అని చెప్పి గంగ దగ్గరికి కూడా వచ్చేసినాము. స్నానం చేద్దాం అనుకున్నాం, కానీ మాకు ఫస్టే ఐడియా లేకుండే బట్టలు తీసుకోలేదు. సో కాళ్ళు చేతులు అవైతే కడుక్కొని చెప్పి మళ్ళీ గుడికి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఫుల్ రష్ ఉండే. మేము వెళ్ళింది ఫ్రైడే రోజు. ఇంకా స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఫుల్ మంది వచ్చినారు. ఇంకా ఫ్రైడే రోజు ఎక్కువ మంది ఉంటారంట. ఎక్కువ మంది బాసర గంగకు వచ్చే గుడికి వెళ్తారంట. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు స్కూల్ డేస్లో వెళ్ళినా, మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నా. సో చాలా బాగుంది బాసరనైతే, గుడి కూడా చాలా బాగుంది.
మా Devansh అయితే ఆగమైండు, వాళ్ళందరినీ చూసి నన్ను ఎక్కడికి తీసుకొచ్చిండ్రు, ఎటు తీసుకుపోతున్నారు అని ఏడ్చిండు పాపం కోసేపు. తర్వాత కామ్ అయిపోయాడు. నేనైతే Devanshకి సంబంధించి వాని లైఫ్లో మనకి అన్నీ సెలబ్రేట్ చేయాలి. చిన్నప్పటి నుండి అన్నప్రాసన కానీ, బర్త్డేస్ కానీ, అక్షరాభ్యాసం కానీ అన్నీ సెలబ్రేట్ చేయాలి అనుకుంటా. అఫ్కోర్స్ ఏ అమ్మాయినా అంతే అనుకుంటుంది. సో ఇప్పటికైతే అన్నీ బాగానే జరుగుతున్నాయి వానికి సంబంధించి. ఇంకా చదువుల తల్లి సరస్వతి దయ వల్ల వాని చదువు కూడా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గంగనైతే చాలా పెద్దగా ఉంది, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంకా ఇక్కడే Devanshకి అక్షరాభ్యాసానికి సంబంధించినవన్నీ తీసుకున్నాము. గుడి దగ్గర కూడా అమ్ముతారు, కానీ ఇక్కడ తక్కువ రేటు ఉంటాయట వాళ్ళే చెప్పినారు. ఇంకా ఈ ప్యాడ్లు, పెన్స్, బుక్స్ అన్నీ సరస్వతీదేవి ఫొటోస్తోనే నిండిపోయినవి. కొబ్బరికాయలు కూడా తీసుకున్నాము. ఇక్కడే అన్నీ దొరుకుతాయి, కొంచెం తక్కువ రేటు ఉంటాయట. ఇంకా ఎండలో ఫుల్ అలసిపోయినట్టు అయిపోయింది, కొంచెం చల్లబడదామని చెప్పి నిమ్మకాయ సోడానైతే తాగినాము. ఇంకా మా అత్తమ్మనైతే ఇవి వాకిట్లో వేసే ముగ్గులు గడపల దగ్గర వేసేటి చిన్న చిన్నవి తీసుకున్నది. ఇంకా గంగకైతే బాయ్ బాయ్ చెప్పేసి గుడికైతే స్టార్ట్ అయిపోయినాము ఆటోలో. గంగా నుండి గుడికి ఒక 1 కిలోమీటర్ అట్లా ఉంటుందేమో. గుడి దగ్గర పూలదండలు అట్లా తీసుకొని గుడి లోపలికైతే స్టార్ట్ అయిపోయినాము. అయితే ఇక్కడైతే అక్షరాభ్యాసం చేపించడానికి టికెట్ కోసం లైన్ పట్టినాము. టికెట్ కోసం కూడా 1 అవర్ అయినట్టుంది, లైన్ చాలా పెద్దగా ఉండే. ఈ ఫ్రూట్స్ అయితే శ్రీకారం పెట్టించే స్వామికి ఇవ్వాలని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. ఇంకా అక్షరాభ్యాసానికి అయితే స్టార్ట్ అయిపోయినాము లోపలికి.
లోపల వీడియో తీయడానికైతే అలో లేకుండే, మేమే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసినాము. ఇంకా స్వామివారు అందరినీ కొంచెం దూరం దూరం కూర్చోమని చెప్పి ముందట స్లేట్లు, పసుపు, కుంకుమ, బియ్యము, ఫ్రూట్స్ అవన్నీ పెట్టమని చెప్పినారు. స్వామి చెప్పిన కొద్దీ మేమైతే పెడుతున్నాం అందరం కూడా. అక్షరాభ్యాసం అయితే చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా జరిగింది. పంతులు గారు చెప్పిన కొద్దీ మంచిగా అనిపించింది, మంచిగా జరిగింది అక్షరాభ్యాసం అయితే. Devanshకి సంబంధించి ఏం చేసినా, ఏది సెలబ్రేట్ చేసినా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మైండ్. నాకైతే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది వానికి సంబంధించి ఏది చేసినా కానీ. అక్షరాభ్యాసం కూడా చేపియాలి చేపియాలి అనుకున్నాము హాలిడేస్లోనే. సో ఫైనల్లీ ఇప్పుడు చేయించినాము. పూలదండలు రెండు తీసుకున్నాము, ఒకటి Devansh మెడలో వేయాలి, ఇంకొకటి దేవుడి దగ్గర పెట్టాలి అని చెప్పి. కానీ మా వాడైతే పూలదండ అస్సలు ఉంచుకోలేదు, వేసిన కొద్దీ తీసేస్తున్నాడు. ఇంకా వాడిని ఇరిటేట్ చేయడం ఎందుకని చెప్పి మేము కూడా వేయలేదు. చిన్న పిల్లలే కాకుండా పెద్ద పెద్ద పిల్లలు కూడా అక్షరాభ్యాసం చేయించుకున్నారు, ఎందుకో మరి తెలియదు. అమ్మవారిని చూడండి, అసలు పసుపు కుంకుమతో ఎంత వెలిగిపోతుందో తల్లి. అక్షరాభ్యాసం అయితే అయిపోయింది. ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్ళడానికి లైన్ పట్టినాము. ఎక్కడ చూసినా మందే. ఓం శ్రీ సరస్వతాయ నమః. శరాదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరపీఠ నిలయే సరస్వతి నమోస్తుభ్యం. ఎప్పుడో చిన్నప్పుడు ఊరికే స్కూల్లో చెప్తుండే, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు చూసింది, గుర్తుకొచ్చింది. సో ఈ గుడి వెనకాల భాగంలోనైతే తల్లికి కట్టించిన చీరలు ఇక్కడ అమ్ముతున్నారు. చీరల్ని చూడంగానే ఆడవాళ్ళకి ఆగుతుందా ప్రాణం. మా అత్తమ్మ మెల్లగా చూడడానికి వెళ్ళింది, నేను కూడా ఆమె వెనకాల వెళ్ళిన. ఇంకా ప్రసాదం అయితే తీసుకొని బయటికి అయితే వచ్చేసినాము.
బయటికి వెళ్ళిన తర్వాత మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కనిపించినాడు. వాళ్ళ పిల్లలకి కూడా అక్షరాభ్యాసం చేయించడానికి వచ్చినారట. సో వచ్చేటప్పుడు అయితే అందరము కలిసి వచ్చినాము, వాళ్ళ కారులోనే వచ్చేసినాము. సో ఇది ఫ్రెండ్స్ వీడియోనైతే. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.